ఇలా నిజాం గొప్పోడని పొగిడిన కేసీఆర్ సార్, నీకు ఆరోగ్యం మంచిగా ఉండాలి, ఆరోగ్యం మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి. మేము కూడా కోరుకుంటాం, నిజాం లెక్క కాదు మేము, నీ లెక్క నిజాంలో ఓడటం కాదు. దయచేసి ఫుల్ రెస్ట్లో ఉన్నావు నువ్వు, ఒక్కసారి సినిమా చూడు, పక్కా సినిమా చూడు. రజాకర్ సినిమా చూసిన తర్వాత ట్వీట్ అయ్యి, నిజాం మంచోళ్ళని ట్వీట్ అయ్యి, రజాకర్లు మంచోళ్ళని ట్వీట్ అయ్యి, ట్వీట్ అయ్యి ట్వీట్ చేస్తే అప్పుడు నిజాం సమాధి వద్ద సిగ్గు లేకుండా నువ్వు మోకరిల్లినావు కదా, పెట్టాలి. తెలంగాణ ఈ సినిమా చూసిన, రజాకర్ సినిమా చూసిన ప్రతి యువకుడు కూడా, ప్రతి యువతి కూడా ఇవాళ కేసీఆర్ ఆ రోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిర్లజ్జగా నిర్లజ్జగా నిస్సిగ్గుగా బరితెగించి ఇవాళ నిజాం సమాధి వద్ద మోకరిల ఫోటోను చేయి ట్రోల్ చేయని ఇవాళ సిగ్గుండాల వాళ్ళకి, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కేసీఆర్కు బుద్ధి రావాలి దీంతో. ఆ నిజాం సమాధి వద్ద మోకరిల ఫోటోను అందరూ సోషల్ మీడియా ద్వారా తప్పకుండా ట్రోల్ చేయాలి, సర్క్యులేట్ చేయాలి, తప్పకుండా సర్క్యులేట్ చేయాలి. బుద్ధి వస్తుంది ఇటువంటి వాళ్ళకు. మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడకుండా వస్తుంది. ఎంత బాధ అనిపించింది అంటే ఇవాళ రజాకర్ సినిమా చూసినాక ఇంకా బాధ అనిపిస్తున్నది. అరే నిజాం గొప్పోడు అంటారు, ఎవరిని గొప్పోడు, ఏడ గొప్పోడు, రజాకార్లు గొప్పోడు అంటారు. అందుకే రజాకార్ల వారస పార్టీ ఎంఐఎం పార్టీతోని ఇవాళ గతంలో బీఆర్ఎస్ పార్టీ కలిసి తిరిగింది, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెట్ట పట్టాల్సుకొని తిరిగే ప్రయత్నం చేస్తున్నది. రజాకార్ల వారస వారస పార్టీ ఎంఐఎం పార్టీ కట్టేయాలి, ఇద్దరు ఓవైసీ ప్రభుత్వం కట్టేసి సినిమా చూపట్టాలి, వాళ్ళిద్దరు కట్టేసి సినిమా చూపట్టాలి. ఓల్డ్ సిటీలో కూడా సినిమా నడవాలి. నిజంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిజంగా మీ సెక్యులర్ ప్రభుత్వం అయితే ఓల్డ్ సిటీలో చార్మినార్ దగ్గర రజాకర్ సినిమా చూ చూపెట్టాలి, ప్రొజెక్టర్లు పెట్టాలి, స్క్రీన్లు పెట్టాలి. స్క్రీన్లు పెట్టి రజాకర్ల వారసుల పార్టీ అనే ఎంఐఎం పార్టీ నాయకులను కట్టేసి చూపెట్టాలి. అలా చార్మినార్ దగ్గర మా భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర చూపెడితే అప్పుడు నుంచి ఏమైనా చరిత్ర తెలుస్తుంది. మళ్ళీ ఈ సినిమాను చూసి ఇదిగో సృష్టించిర్రు ఇవన్నీ అంటే ఎవడు పట్టించుకోడు. ఇది వాస్తవ చరిత్రను సమాజానికి నిర్మి చూపెట్టేటువంటి ఒక మంచి సినిమా రజాకర్ సినిమా. కాబట్టి దీన్ని అందరు ప్రోత్సహించాలి, అందరు సహకరించాలి. ఇటువంటి డైరెక్టర్లను, ఇటువంటి నిర్మాతలను, ఇటువంటి నటీనటులను ప్రోత్సహించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. వీళ్ళని కాపాడుకునేటువంటి బాధ్యత తెలంగాణ సమాజం మీద ఉంది. ప్రోత్సహించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి అందరు సినిమా చూడాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరూ సోషల్ మీడియా ద్వారా దీన్ని ప్రచారం చేయాల్సింది అందరికీ కోరుతా ఉన్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.